డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పోలవరం మండలం మురమళ్ళ గ్రామం నందు నిత్య కళ్యాణం పచ్చ తోరణంగా విరాజిల్లుతున్న శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి దేవస్థానం నందు శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవములు ఈ రోజు నుండి మంగళవారం వరకు నిర్వహించబడునని దేవస్థాన కార్యనిర్వహణాధికారి మరియు సహాయ కమిషనర్ మాచిరాజు లక్ష్మీనారాయణ తెలిపారు. దేవస్థాన అర్చకులు శైవ గమన పండితులు బ్రహ్మశ్రీ యనమండ్ర సత్య సీతారామ శర్మ గారి ఆధ్వర్యంలో ఈ బ్రహ్మోత్సవములను అత్యంత వైభవయుతంగా నిర్వహించనున్నారు. బ్రహ్మోత్సవాల ఏర్పాటులో భాగంగా దేవస్థానం యాగశాల నిర్మాణం, చలువ పందిళ్ల ఏర్పాట్లు, దేవస్థానం అంతయు విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా అలంకరణ చేయటం జరిగిందని తెలిపారు. ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలకు ముమ్మిడివరం శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు దంపతులు ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తానని తెలియజేశారు. బ్రహ్మోత్సవాలలో భాగంగా ది వైశాఖ శుద్ధ చవితి తత్కాల పంచమి రోజున బ్రహ్మోత్సవ కళ్యాణం అత్యంత వైభవపేతంగా నిర్వహించనున్నట్లు మరియు బ్రహ్మోత్సవాలు 5 రోజులు శ్రీ స్వామివార్లను ప్రత్యేక వాహనాలపై గ్రామోత్సవం నిర్వహించనున్నట్లు తెలిపారు. బ్రహ్మోత్సవాలకు హాజరై భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకున్నట్లు, ఆలయ ప్రాంగణంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు దేవస్థాన కార్యనిర్వహణాధికారి మరియు సహాయ కమిషనర్ మాచిరాజు లక్ష్మీనారాయణ తెలిపారు.
విశ్వాభూతాదృష్టోమృళయాద.
నమస్కారములు. భద్రకాళి వీరేశ్వర వార్షిక బ్రహ్మోత్సవోత్సవాంతర్గత నూతన వధూవర విశేష పూజ భద్రకాళి వీరేశ్వరార్పణమస్తు. దేవదేవస్య అనంత
వీరేశ్వర స్వామి వారి దంపతులు నూతన వధూవరులుగా అలంకరించడానికి సంసిద్ధమవుతున్నారు.
నలుగు పిండి పెట్టచ్చు, పసుపు కుంకుమ ఇంకా కొట్టక్కర్లేదు. ఒక 5 బ్యాచ్లు మాత్రం ఇప్పుడు ఒకరు కొట్టారు కాబట్టి రెండో వారు కొడతారు, ఇంకొక 3 బ్యాచ్లు.
ఈ ఫోటో పేపర్కి ఇవ్వండి, ప్రెస్కి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ.పోలవరం మండలం మురమళ్ళ గ్రామంలో వేంచేసిన భద్రకాళి సమేత వీరేశ్వరం దేవస్థానానికి కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. శ్రీ స్వామివారి దేవస్థానంలో ప్రతి సంవత్సరము వలె ఈ సంవత్సరం వార్షిక బ్రహ్మోత్సవాల కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి మొదలైనది. ఈరోజు ఉదయం స్వామివారి దీక్షావాహనము, అదేవిధంగా అష్టోత్తరాలు, దీక్షాధారణ, పూజాది కార్యక్రమాలు నిర్వహించబడింది. అదేవిధంగా ప్రతిరోజు 5 రోజుల కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి ఉన్నాము. సాయంత్రం 8 గంటలకి శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవ కళ్యాణం నిర్వహించబడుతుంది. ఆ కళ్యాణానికి స్థానిక శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ శ్రీ దాట్ల బుచ్చిబాబు గారి దంపతులు స్వామివారి కళ్యాణానికి విచ్చేసి పట్టు వస్త్రాలు సమర్పించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాము. ప్రభుత్వం తరఫున వారు వచ్చి స్వామివారి కళ్యాణానికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. తదనంతరం స్వామివారి కళ్యాణానంతరం కూడా భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటలకి రోజుకొక వాహనంపై స్వామివారిని అమ్మవారిని భద్రపీఠమై ఉంచి స్వామివారి గ్రామోత్సవ కార్యక్రమాలు ఉన్నాయి. అదేవిధంగా ఆఖరి రోజున త్రిశూల స్థానం కూడా ఉంటుంది. 5వ తేదీన మధ్యాహ్నం 3 గంటలకు శ్రీ స్వామివారిని రథోత్సవ కార్యక్రమానికి అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి ఉన్నాము. కావున భక్తులందరూ ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. వచ్చే బ్రహ్మోత్సవాలు వచ్చే ప్రతి భక్తుడికి అన్ని విధాలుగా సకల సౌకర్యాలు ఏర్పాటు చేశాం. అలాగే ఉచిత మంచినీరు, అలాగే సాయంత్రం కళ్యాణ టైంలో లస్సీని కూడా ఈ సంవత్సరం అదనంగా ఏర్పాటు చేశాం. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆరోగ్యకర ఆహ్లాదకర వాతావరణం ఉండేట్టు అలాగే కూలర్ను కూడా ఏర్పాటు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీస్ పికెట్ని కూడా ఏర్పాటు చేయడం అయింది. అదేవిధంగా స్థానిక విహెచ్ వారి ద్వారా ఆరోగ్య కేంద్రం వారిని ఇక్కడ ఏర్పాటు చేయడం అయింది. సుమారు సాయంత్రం 2000 నుంచి 3000 మంది భక్తులు రావడానికి అంచనా వేసి ఉన్నాం. దానికి తగ్గట్టు.
శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభాం శ్రీకంఠాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అస్మద్గురుభ్యో నమః. డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వేయించేసినటువంటి ఐపోలవరం మండలం మురమళ్ళ గ్రామంలో వేయించేసిన శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారి దేవాలయంలో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారి దేవాలయంలో వార్షికంగా బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతూ వస్తున్నాయి. వైశాఖ శుద్ధ పంచమి రోజున ఆ స్వామివారికి కళ్యాణం జరిగినట్టుగా మన చరిత్రలో ఉంది. మార్కండేయ పురాణం, శివపురాణాల్లో తెలియపరిచింది. అటువంటి ఆధారాలని పురస్కరించుకుని ప్రతి వైశాఖ శుద్ధ పంచమి రోజున స్వామివారికి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఏర్పాటు చేసి అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వైశాఖ శుద్ధ చవితి రోజున ప్రారంభం, అష్టమి రోజున త్రిశూల స్నానం జరుగుతుంది. ఈ రోజున ధ్వజారోహణ కార్యక్రమాలు, అగ్ని ప్రతిష్టాపన, యాగశాల ప్రవేశము, ఆ స్వామివారిని అమ్మవారిని నూతన వధూవరుని చేయడము మొదలైన కార్యక్రమాలు చేసుకుని సాయంత్రం ఊరేగింపు అయిన తర్వాత ఎదురు సన్నాహం, తత్తర్వాత ద్వాదశ ప్రదక్షిణాలు, స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకుంటాము ఈ రోజున. అదేవిధంగా రేపు రుద్రహోమం, ఎల్లుండ ఆ అమ్మవారికి ఆ చండీ హోమం, తర్వాత సదస్యం, పండిత సత్కారాలు, పండితుల్ని పూజించడం, సభా పూజ, ఆ తదనంతరం ఆఖరి రోజున ధ్వజ అవరోహణ, అవభృత స్నానం అంటే త్రిశూల స్నానం ఆచరించిన తర్వాత రాత్రి పుష్పోత్సవ కార్యక్రమాలతోటి ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు పూర్తవుతాయి. స్వామివారు ఈ కళ్యాణంలో అత్యంత ఆనందదాయకంగా ఉంటాడు కనుక భక్తులు కోరిన కోరికలన్నీ కూడా ఆ ఆనందం ఉన్న సమయంలో ఖచ్చితంగా తీరుస్తాడు. స్వామివారి ఈ కార్యక్రమాల్లో పాల్గొని అందరూ కూడా ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రలవ్వాలని కోరుకుంటూ ఈ స్వామివారి దేవస్థానం అర్చక స్వామినైన నా పేరు యనమండ్ర సత్యసీతారామ శర్మ, మురమళ్ళ రాంబాబు. ఈ దేవస్థానానికి అర్చక స్వామిని మరియు ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలకి స్థానిక బ్రహ్మగా ఈ వార్షికోత్సవంగా ఈ కార్యక్రమాలు చేయిస్తున్నాను. జై వీరభద్ర.